చాలా సంతోషం ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని తిరువూరు నియోజకవర్గంలోని గంపలగూడెం మండలంలో మేడూరు గ్రామంలో ఆంజనేయ స్వామి ఇక్కడ గతంలో పురాతనం నుంచి ఒక ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది అక్కడికి దర్శనం కోసం కుటుంబ సభ్యులుగా రావటం జరిగింది స్థానిక శాసనసభ్యులు మిగతా స్థానిక ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు మీడియా మిత్రులు అందరికీ నమస్కారం చాలా సంతోషం రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ అన్నాదమ్ముళ్ళ సుఖ సంతోషాలతో అస్త ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకోవటం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎలానైతే తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు ఒక కుటుంబంలా ఆనాడు కలిసిమెలిసి నడిచాలో కలిసిమెలిసి ఉన్నారు దేశవ్యాప్తంగా ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఒక గౌరవం ఎలా ఉందో ఈనాడు రెండు రాష్ట్రాలుగా అన్నదమ్ముల్లా విడిపోయిన రెండు రాష్ట్ర ప్రజలు దేశంలో ఈ తెలుగు మాట్లాడే మనందరికీ చల్లగా చూడాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరటం జరిగింది